విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ హీరోగా శ్రీ పల్లవి ఫిలిమ్స్ పతాకంపై ఎస్ వెంకటరత్నం నిర్మించిన బ్లాక్ బస్టర్ సినిమా యమగోల. తాతినేని రామారావు దర్శకత్వం వహించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన విడుదలైంది. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, రావుగోపాలరావు, నిర్మలమ్మ, సూర్యకాంతం ఇతర కీలక పాత్రలలో నటించారు. డివి నరసరాజు కథ, సంభాషణలు అందించిన ఈ సినిమాకి చక్రవర్తి సంగీత సారథ్యం వహించారు. ఈ సినిమాలోని పాటలన్నీ విశేష ప్రేక్షకాదరణ పొంది రాష్ట్ర వ్యాప్తంగా మారిమోగిపోయాయి. ఈ సినిమాతో స్టార్ సంగీత దర్శకుడిగా మారిపోయిన చక్రవర్తి దశాబ్ద కాలం పైగా తెలుగు సినీ పరిశ్రమలో నెంబర్ వన్ సంగీత దర్శకుడిగా కొనసాగారు. ఈ సినిమాలో జయమాలినిపై చిత్రీకరించిన గుడివాడ వెళ్ళాను గుంటూరు పోయాను అనే పాట దాదాపు రెండు దశాబ్దాల పాటు జాతరలలో, తిరునాళ్లలో, రికార్డింగ్ డ్యాన్సులలో దుమ్ము రేపేసింది. తెలుగు సినీ చరిత్రలో ఐటమ్ సాంగ్లలో ఎప్పటికీ నెంబర్ వన్ స్థానంలో నిలిచిపోతుంది ఈ పాట. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం బెంగాలీ భాషలో విజయవంతమైన జమాలియే జీవంత మనుష్ అనే సినిమా ఈ యమగోల సినిమాకి మాతృక అని చెప్పాలి. ఈ బెంగాలీ సినిమా కథ ఆధారంగా పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం ఎన్టీఆర్ హీరోగా దేవాంతకుడు సినిమాను రూపొందించారు దర్శకుడు సి పుల్లయ్య. ఎన్టీఆర్ నటించిన ఆ దేవాంతకుడు సినిమా కథకి కొన్ని మార్పులు చేర్పులు చేసి హాస్యభరిత వినోద కథగా మలిచారు రచయిత డివి నరసరాజు. తాతినేని రామారావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన మొదటి చిత్రం యమగోల. ఈ సినిమా తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో అనురాగ దేవత, ఆటగాడు సినిమాలు రూపొందాయి. ఎన్టీఆర్ హీరోగా అడవి రాముడు సినిమా విడుదలైన ఒక నెల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం మే నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఎన్టీఆర్ జన్మదిన కానుకగా యమగోల సినిమా షూటింగ్ ప్రారంభమైంది. ఈ సినిమా కేవలం ఇరవై ఏడు రోజులలో షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ ఇరవై ఏడు రోజులలో ఎన్టీఆర్ ఇరవై రెండు రోజులు మాత్రమే షూటింగ్లో పాల్గొన్నారు. ఎందుకంటే ఆయన ఈ సినిమా కోసం ఇచ్చిన కాల్ షీట్స్ కేవలం ఇరవై రెండు రోజులే. ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ చాలా భాగం వాహిని స్టూడియోలోనే జరిగింది. ఎన్టీఆర్ కోరిక మేరకు డివి నరసరాజు ప్రతిరోజు షూటింగ్ లొకేషన్లో ఉండేవారు. ఇక ఈ సినిమాకి సంబంధించిన అవుట్డోర్ సన్నివేశాలను నరసాపురం మరియు రాజుపాలెంలలో చిత్రీకరించారు. కొన్ని సన్నివేశాలను మాత్రం హైదరాబాద్లో చిత్రీకరించారు. నిజానికి ఈ సినిమా షూటింగ్ని నిర్మాత వెంకటరత్నం ముప్పై రోజులలో పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. కానీ దర్శకుడు తాతినేని రామారావు మాత్రం ఇరవై ఏడు రోజుల్లోనే పూర్తి చేసేశారు. కేవలం పద్దెనిమిది లక్షల రూపాయల బడ్జెట్తో రూపొందింది యమగోల సినిమా.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం దసరా పండుగ రోజున నలభై ప్రింట్లతో విడుదలైంది యమగోల సినిమా. ఈ సినిమా విడుదలైన అన్ని కేంద్రాలలో ఎనభై నాలుగు రోజులు విజయవంతంగా ప్రదర్శించబడింది. ఆ తర్వాత సంక్రాంతి పండుగ రావడం, కొత్త సినిమాలు విడుదల కావడం వలన వాటి కోసం ఈ సినిమాని చాలా కేంద్రాలలో ఎనభై నాలుగు రోజుల తర్వాత థియేటర్ల నుండి తీసేశారు. వాస్తవానికి యమగోల సినిమా విడుదలైన ఒక నెల రోజుల లోపే పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన సంభవించిన దివిసీమ వరదల వలన ఆ ఏరియాలో కొన్ని సినిమాల కలెక్షన్స్ బాగా తగ్గాయి. కానీ ఈ యమగోల సినిమాకి మాత్రం కలెక్షన్స్ ఏమాత్రం తగ్గలేదు. ఈ సినిమా తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో నిర్మాత వెంకటరత్నం ఈ సినిమాని హిందీలో లోక్ పరలోక్ అనే పేరుతో రీమేక్ చేశారు. జితేంద్ర, జయప్రద, అంజాద్ ఖాన్ నటించిన ఆ సినిమా బిలో యావరేజ్గా ఆడింది. ఈ సినిమాకి తాతినేని రామారావే హిందీలో కూడా దర్శకత్వం వహించారు. తాతినేని రామారావు దర్శకత్వం వహించిన మొదటి హిందీ సినిమా ఇదే కావడం విశేషం. యముడి పాత్రను కామెడీగా చూపించడంతో హిందీలో లోక్ పరలోక్ సినిమా థియేటర్ల ముందు నిరసనలు చేపట్టారు బాలీవుడ్ ప్రేక్షకులు. ఆ దెబ్బతో ఆ సినిమాని బ్యాన్ చేసేశారు. ఆ తర్వాత నిషేధాన్ని ఎత్తివేశారు. అప్పటికి కూడా ఆ సినిమా అంతంత మాత్రంగానే ఆడింది. ఆ తర్వాత యమగోల సినిమా రీమేక్ హక్కులు కొన్న నిర్మాత కృష్ణవేణి ఈ సినిమాని తమిళంలో శివాజీ గణేశన్ హీరోగా రీమేక్ చేశారు. ఆ సినిమా పేరు యమనుక్కు యమన్. హీరో పాత్రతో పాటు యముడి పాత్రను కూడా శివాజీ గణేశనే పోషించారు. తమిళంలో ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ తమిళ సినిమాని నిర్మాత కృష్ణవేణి నిర్మించిన చివరి సినిమా. ఆమె ఎవరో కాదు, ఎన్టీఆర్ నటించిన మొదటి సినిమా మనదేశం నిర్మాత. ఈ యమగోల సినిమా ఎనభై రోజులలో తొంభై మూడు లక్షల యాభై రెండు వేల ఏడు వందల తొంభై మూడు రూపాయలు వసూలు చేసింది. తొంభై రోజులలో కోటి రూపాయలు వసూలు చేసి అడవి రాముడు తర్వాత రెండో స్థానంలో నిలిచింది. మొత్తం ఇరవై ఎనిమిది కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమా భీమవరం నటరాజ్ థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. మొత్తం తొమ్మిది కేంద్రాలలో నూట డెబ్బై ఐదు రోజులు ఆడిన ఈ సినిమా హైదరాబాద్, విజయవాడ నగరాలలో నలభై వారాలు పైగా ఆడి సంచలనం సృష్టించింది. గూఢచారి వన్ వన్ సిక్స్, మోసగాళ్లకు మోసగాడు, అల్లూరి సీతారామరాజు చిత్రాల తర్వాత కృష్ణ గారి మాస్ ఇమేజ్ను రెండు రెట్లు పెంచిన చిత్రం దొంగలకు దొంగ. త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై పి బాబ్జీ, జి సాంబశివరావు నిర్మించిన ఈ చిత్రానికి కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు.
ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మొత్తం ఇరవై ఐదు కేంద్రాలలో విడుదలైంది. మోహన్ బాబు, నాగభూషణం, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, పద్మనాభం, పండరీబాయి ఇతర ప్రధాన పాత్రలలో నటించిన ఈ చిత్రంలో చిన్ననాటి కృష్ణగా మాస్టర్ ఘట్టమనేని రమేష్ బాబు నటించారు. త్రిమూర్తి ప్రొడక్షన్స్ వారు కృష్ణ గారితో నిర్మించిన ప్రతి చిత్రానికి దొంగ అనే పేరు ఉండడం విశేషంగా చెప్పుకోవాలి. వారు కృష్ణ గారితో దొంగలకు దొంగ, భలే దొంగలు, దొంగల వేట, దొంగల బాబాయ్ దొంగలు లాంటి చిత్రాలను నిర్మించారు. కృష్ణ గారి ఫాలోయింగ్ను విపరీతంగా పెంచిన చిత్రాలలో మేటి చిత్రం ఈ దొంగలకు దొంగ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో హిందీలో శశి కపూర్ హీరోగా నటించిన ఫకీరా చిత్రం ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ప్రేక్షకుల అభిమాన జంటలలో ఒకటైన కృష్ణ జయప్రదల జంటకి ఇది తొలి శతదినోత్సవ చిత్రం. అలాగే hero Krishna, director K S R Das కాంబినేషన్లో పదకొండవ చిత్రంగా విడుదలైన ఈ చిత్రం వారి కాంబినేషన్లో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. ఈ చిత్రం రన్నింగ్ పరంగా కిల్ అయిన బయ్యర్లకు వారి పెట్టుబడికి రెట్టింపు లాభాలు తెచ్చిపెట్టి కృష్ణ గారికి మాస్ హీరో ఇమేజ్ను రెట్టింపు చేసింది. ఈ చిత్రం మొదటి వారం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. భమిడిపాటి రాధాకృష్ణ సంభాషణలు రాసిన ఈ చిత్రానికి డాక్టర్ దాశరథి, ఆరుద్ర, గోపి పాటలు రాశారు. సంగీత దర్శకుడు సత్యం సంగీత సారథ్యంలో ఎవరేమన్నను ఎదురేమైనను, ఈ రాత్రి ఓ చందమామ, ఒకటే కోరిక, పగడాల దీవిలో లాంటి పాటలు ఆనాటి ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. తిరుపతిలో మినీ ప్రతాప్ ఏసీ థియేటర్లో డైరెక్ట్గా రెగ్యులర్ ఆటలతో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ చిత్రం షిఫ్టుపై హైదరాబాద్, విజయవాడ నగరాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. తిరుపతిలోని మినీ ప్రతాప్ థియేటర్లో వంద రోజులకు గాను రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసింది. తిరుపతి, విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఆరు కేంద్రాలలో డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శించబడిన ఈ చిత్రం గుంటూరులో షిఫ్ట్పై యాభై రోజులు ప్రదర్శించబడింది. ఆ విధంగా మొదటి వారం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కలెక్ట్ చేసిన ఈ చిత్రం మొత్తం మూడు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడి సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్లో సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది.